అయితే ఒక చిన్న క్లారిఫికేషన్ చాలా సాధకులకు అవసరమండి. ఏమనుకుంటారంటే భక్తి వేరు జ్ఞానం వేరు, భక్తి వేరు జ్ఞానం వేరు అనే భావం మాత్రం వదలట్లేదు. అందుకే భగవానుడు జ్ఞానిని భక్తుడిగా పెట్టాడు. అంటే భక్తుడు జ్ఞాని అవుతాడు, జ్ఞాని భక్తుడుగానే ఉండిపోతాడు. రెండింటికి చిన్న తేడా ఉంది. ఎలాగూ అనేది కొంచెం చూద్దాం. మనం భగవంతుడిని ప్రథమ స్థాయిలో ఒక నామం ఒక రూపం పట్టుకుంటాం, తప్పేం కాదు ఆ నామరూపాలతో. ఎందుకంటే నామానికి మహిమ ఉంది. అంత్యకాలంలో స్మరిస్తూ వెళ్ళిపోవడం అంటే నామోచ్చారణతో ముక్తి పొందిపోతారని చెప్పలేదు. మన అజామిళుడు కథ చెప్తాం సాధారణంగా, అది ఉదాహరణ చెప్పలేదు నేను. మనం అజామిళుడు అంత్యకాలంలో నారాయణ అన్నాడు కానీ పరమం పురుషం దివ్యం ధ్యానం చేయలే ఆయన. పైగా నారాయణ అన్నప్పుడు తన కొడుకు పేరునే పిలిచాడు కానీ ఆయన లోపల విష్ణువు యొక్క స్పృహ లేదు. మరి ఆయన ఎలా సద్గతిని పొందాడు అంటే ఆయన క్రమముక్తిని పొందలేదు, క్రమముక్తిని పొందలేదు, జీవన్ముక్తి అసలే లేదు. కథ పూర్తిగా వినాలి. అని అంత్యకాలంలో స్మరించడం అంటే అంత్యకాలంలో రామనామమో శివనామమో కృష్ణనామమో అంటే ముక్తి పొందిపోతామని కాదు, కాదని కాదు. చాలా జాగ్రత్తగా చూడాలి. ఇది మాట చెప్పగానే నిరుత్సాహం వచ్చి నామానికి మహిమ లేదా అని వెంటనే కన్క్లూజన్కి వచ్చేస్తాం. జ్ఞానం సరిగ్గా అర్థం చేసుకోకపోయినా సరిగ్గా చెప్పకపోయినప్పటికీ కూడా మనం చేస్తున్న ప్రస్తుత సాధనపై అసంతృప్తి కలుగుతుందండి. సరిగ్గా చెప్పకపోయినా సరిగ్గా వినకపోయినా రెండున్నాయి ఇక్కడ. ఎందుకంటే చెప్పేవాడు జ్ఞానం గొప్పదని చెప్తూ చెప్తూ దాన్ని తాదాత్మ్యం చెందుతాడు. తత్కాలంలో వాడు జ్ఞానైపోలేదు, కానీ చెప్తున్నంతసేపు వాడు బాగా అర్థమైంది కానీ జ్ఞానంతో తత్కాలంతో తాదాత్మ్యం చెంది ఈ నామరూపాలు వదిలేయండి, ఈ పూజల పురస్కారాలు వదిలేయండి అన్నాడు. ఒక ఆయన అద్వైతంలో మహాపండితుడు, తిరుమల దేవస్థానం వారు ఉపన్యాసానికి పిలిచారు ఆయన్ని. ఉపన్యాసం అంతా అయిపోయిన తర్వాత ఏమంటే దర్శనానికి వస్తారా ఏర్పాటు చేసామంటే అక్కడ చూసేదేముంది, రాయేగా, నాకు ఇవ్వాల్సిన చెక్ ఇచ్చేయండి అన్నాడు. అంటే చెక్కుని కాగితంలా చూడలేకపోయాడు కానీ రాతిలో విష్ణువుని చూడలేకపోయాడు. ఇలాంటి అద్వైత జ్ఞానులు ప్రమాదకారులు తెలుసుకోండి. పూజలక్కర్లే పునస్కారాలక్కర్లేదు అనేది జ్ఞానులు ప్రమాదకారులు. అందుకే జాగ్రత్తగా చెప్తున్నా, మొదట భక్తి భగవంతుడిని ఒక నామంతో ఒక రూపంతో ప్రేమగా స్మరిస్తాం. మరి అజామిళుడికి ఏం జరిగింది? అజామిళుడికి ఏం జరిగిందంటే విష్ణుదూతలు యమదూతలు చర్చ జరిగింది. ఆ నారాయణ నామస్మరణ జరగ వలన వాడికి దుర్గతులు పోయాయి. అది ముఖ్యం కావాల్సింది. ముందు మోక్షం మాట అటుంచి దుర్గతులు లేకపోతే అదే చాలండి. దుర్గతులు పోయాయి, నరకాదులు తప్పిపోయాయి, వాళ్ళు వెళ్ళిపోయారు యమభటులు. విష్ణుభటులు వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు రథం పట్టుకుని తీసుకెళ్ళలేదు. ఆ తర్వాత అతనికి భగవంతుడు అవకాశం ఇచ్చి రియలైజేషన్ ఇచ్చారు ఇక్కడ. వెంటనే తాను ఇంతకాలం జరిగిన పాప జీవనం మీద రోత కలిగి అవసుడనై స్పృహ లేకుండా నామం పలికితేనే ఇంత స్థితి కలిగింది, ఏ పరమాత్మ యొక్క నామము తెలియక పలకడం వల్ల కూడా ఒక సద్గతి కలిగిందో ఆ పరమాత్మని ఆశ్రయిస్తానని నిర్ణయించుకుని ఆడ తర్వాత ఆయన పరమ వైరాగ్యంతో కేవల ధర్మనిష్ఠుడై పశ్చాత్తప్తుడై, పశ్చాత్తప్తుడై అండర్లైన్ చేసుకోవాలి. అప్పుడు గంగాతీర క్షేత్రానికి, గంగాద్వారం అంటే హరిద్వార్, అక్కడికి చేరుకుని కేవల నిష్ఠతో ఆ పరమాత్మను ఉపాసించి తర్వాత సద్గతిని పొందాడు అన్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ అంత్యకాలేచ అనేదానికి అజామిలుని ఉదాహరణ చెప్పకూడదు. మనం చెప్పుకున్న అంత్యకాలం యోగి ఏ విధంగా ప్రాణోత్క్రమణం చేస్తాడు అని చెప్పుకున్నాం. అంటే సగుణ బ్రహ్మోపాసనలో సిద్ధి పొందినవాడు ఏ విధంగా నాడీ మండలము ద్వారా భేదించుకుని ధారణాయోగం అంటారు, అది అక్కడ చెప్పుకున్నాం. ఆ అంత్యకాలం గురించి చెప్పుకున్నాం, కానీ అజామిలుడు అంత్యకాలం కాదు. ఇప్పుడు చెప్తున్నది ఈ క్లారిఫికేషన్లో భగవంతుడు నామంతో రూపంతో పూజిస్తున్నాం. రామో కృష్ణో ఆ రూపం, ఆ రామ అన్నప్పుడు ఆ నామం పలుకుతూ ఉంటే ఒక ఆనందం, ఆ రూప ధ్యానం చేస్తే ఒక ఆనందం, తప్పేం లేదండి, పాప సంభరణం. ఎందుకంటే అవశ్యంగా పలికితేనే అజామిలుడికి పాపం పోయిందే. అలాంటిది కాస్తంత ప్రేమగా పలికి ఆయన్నే తలంచుకుంటే ఇంకా బలం పెరిగిపోయింది ఇక్కడ. దానికంటే గొప్పది ఇది. ఇది చెయ్యగా చెయ్యగా ఏం జరుగుతుందంటే ఇది ఒక పుణ్యం అవుతుంది. పుణ్యం ఏం చేస్తుందంటే, పుణ్యం అంటే పవిత్రత అని అర్థం, చిత్తాన్ని శుద్ధి చేస్తుంది. కనుక చిత్తశుద్ధికి ఇది చాలా అవసరం. అందుకే అది చేసేవారిని నిరుత్సాహపరచరాదు, అది తప్పకుండా చిత్తశుద్ధినిస్తుంది. చిత్తశుద్ధి ఇవ్వగా క్రమక్రమంగా నారాయణ నామానికి అర్థం ఆలోచిస్తాడు. నారాయణ సర్వజీవులకు ఆశ్రయమైన వాడు. ఒక్కటి ఆలోచిస్తే చాలు, సర్వజీవులకు ఆశ్రయమైన వాడు. సర్వజీవులకి ఆయన ఆశ్రయం కానీ సర్వజీవులు ఆయనకు ఆశ్రయం కాదు. ఇవన్నీ భగవద్గీత ఇచ్చిన జ్ఞానంతో తెలుసుకుంటాడు. అంటే అక్కడ జ్ఞానం అప్లై అవుతుంది అనమాట. అప్పుడు ఇంతవరకు తాను పూజించిన నారాయణుడు అంటే ఏమిటో తెలుసుకోవాలి, అదే జ్ఞానయోగం అంటే. తాను పూజిస్తున్న నారాయణుడు ఏంటో తెలియాలి. నారాయణుడు అనగా చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములు పట్టుకున్న ఒకానొక మతానికి చెందిన దేవుడు అని కాకుండా నారాయణ శబ్దార్థం ఎప్పుడైతే విచారణ చేసావో, ఒక్కసారి ఆలోచించండి, నామాలు పలుకుతున్న వారందరూ నామార్థం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? లేదు. అర్థం విచారణ చేయడానికి ప్రయత్నిస్తున్నారు? లేదు. నామ ఉచ్చారణ చేస్తున్నారు. కానీ బయటకు ఏమంటున్నారు? నామస్మరణ నామస్మరణ అన్నారు. మీరు నామస్మరణ చేయట్లేదు, నామ ఉచ్చారణ చేస్తున్నారు. స్మరణ అంటే నామము యొక్క అర్థాన్ని గ్రహించి నిరంతరం స్మృతిలో పెట్టుకుంటే నామస్మరణ. అలా నామస్మరణ చేసిన వాడికి సద్గతి అని చెప్పాడు. కనుక నామం విచారణ దశలోకి వెళ్తే జ్ఞానంలోకి వెళ్ళిపోయించారండి. అంటే భక్తి ఎలా జ్ఞానమవుతుందో చెప్తున్నాం క్రమంగా. కనుక నారాయణుడు అనగా ఇప్పుడు ఒక పరిమితి గల దైవం అని కాకుండా సర్వజీవులకు ఆశ్రయమైన వాడు. సర్వజీవులు అంటే ఎవరు? పిప్పీలు కాదు బ్రహ్మ పర్యంతం. ఆశ్రయమైన వస్తువు నశించదు. ఆశ్రయించుకున్న మారిపోతూ ఉంటే పోతూ ఉంటాయి, కానీ నశించిన వాడు అని ఎక్కడున్నాడు? సర్వజీవులు కన్నారు కానీ సర్వత్రా అన్నాడు. క్రమంగా సర్వత్రా అన్నప్పుడు నాలోనే కదా, కనుక నారాయణ అనగానే ఆత్మరూపాన్ని అర్థం వచ్చేసింది. చూసారా, భక్తి జ్ఞానంగా పరిణమించిపోయింది. అప్పుడు వాడు జ్ఞాని అయిన తర్వాత ఈ నామరూపాలు నిరసించడు. ఏ తత్వమైతే నేను తెలుసుకున్నానో ఆ తత్వమే ఈ రూపంలో గోచరిస్తోంది, ఈ నామంలో ఉందని అంటాడే తప్ప వాటిని నిరసించడు. కానీ జ్ఞాని భక్తుడైతే సగుణంగా ఉన్న భగవంతుడు నామరూపాలు నిరసించడు. తాను ఏ నిర్గుణ బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడో అదే సగుణముగా ఈ నామరూపాలతో ఆయన ఆనందిస్తాడు, వాటికి ఒక నమస్కారం చేస్తాడే తప్ప వాటిని తీసిపారేడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ.
పైగా ఇంతవరకు నారాయణుడు అంటే ఒక మహిమగల దేవుడు, మహిమగల పేరు అనుకున్నాను. ఇప్పుడు ఆయన సర్వవ్యాపకుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు తెలిసాక వాళ్ళ ప్రేమ పెళ్ళిపుకుపోతుందండి. ఇదా నారాయణుడని ఆనందంతో. కనుక జ్ఞాన ఆ స్థితికి వెళ్ళాక ప్రేమ మాత్రమే ఉంటుంది, ఆనందం మాత్రమే ఉంటుంది. అది గొప్ప భక్తి. అదే జ్ఞానిని కూడా భక్తుడు ఎందుకు పెట్టాడో తెలుసా? తెలియకుండానే నీకు అంత ప్రేమ కలిగిందే, తెలిస్తే ఇంకా ప్రేమ వదులుతుందా? వదలదు. జ్ఞానికి ప్రేమ గట్టిపడిపోతుందండి. ఇది తెలుసుకోవాల్సింది. జ్ఞానిని భక్తుడిగా ఎందుకు పెట్టాడు? ఒక్కొక్కసారి భక్తి అనే మాట జ్ఞానపరంగా వాడతాడు, జ్ఞానం అనే మాట భక్తుడి పరంగా వాడేస్తుంటాడు భగవానుడు. ఇది వాడేస్తూ ఉంటే కేవలం జ్ఞానాన్ని సమర్థించాలని భక్తిని కర్మల్ని ఈసడించే వాళ్ళు అక్కడ భక్తికి కూడా జ్ఞానపరమైన అర్థం చెప్పేసి భక్తి అంటే ఆత్మతత్వమును పట్టుకొనుట అన్నారు. అరే మరి భగవన్ నామములు, భగవల్ లీలలు ఇవి స్మరించేవాళ్ళు భక్తులు కారా? తప్పది. వాళ్ళని వాళ్ళు భక్తులే. ఆ భగవంతుడితో ప్రేమతో స్మరిస్తున్నారు కనుక వాళ్ళు భక్తులే. అలా క్రమంగా వాళ్ళు చిత్తశుద్ధి పొంది అదేమిటో తెలుసుకుంటారు, తత్వం తెలుసుకుంటారు. తత్వం తెలిసాక మరింత వదలకుండా పరమాత్మను పట్టుకుంటారు. ఇది భక్తికి జ్ఞానానికి, భక్తుడు జ్ఞాని అవ్వడం, జ్ఞాని భక్తుడు అవ్వడం అనేటువంటి విషయం తెలుసుకోవాలి. భక్తుడు జ్ఞాని అవుతాడు, జ్ఞాని భక్తుడిగా మిగిలిపోతాడు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఈ మాట గుర్తుపెట్టుకుని ఆలోచన చేయండి. ఇది అత్యంత సూక్ష్మమైన విషయం. అందుకే గీత వినేటప్పుడు సావధాన చిత్తం చాలా అవసరం. మనం మునుపు విన్నవి మర్చిపోకుండా వినాలి. ఒక్కొక్కప్పుడు కర్మలతో ఏం లాభం లేదయ్యా అన్నవాడు కర్మ చెయ్యకపోతే దెబ్బతింటా చెయ్యని చెప్పాడు అనేది మరువు రాదు. చిత్తశుద్ధి కోసం చెయ్యి, ఫలాకాంక్షతో చేస్తే మాత్రం రాకపోక తప్పదు. చిత్తశుద్ధితో చేసావా, పైగా నన్ను దృష్టిలో పెట్టుకు చేసావా, నీకు తప్పకుండా నా అనుగ్రహం వస్తుంది, నాపై పట్టు వస్తుంది, నువ్వు ముక్తి పొందుతావు, జ్ఞానం ఇస్తానని చెప్తున్నాడు కదా భగవానుడు. కనుకని చెప్పేటప్పుడు కర్మలు నిరసించాడు అనవద్దు. దీన్ని బట్టి కర్మలు మానేయండి అందరూ అంటే కర్మభ్రష్టాహ అంటారు. ఇది తెలుసుకోవాలి. దీన్ని బట్టి మొత్తం మానవుల్ని నాలుగు కేటగిరీలుగా విభాగ విభాగం చేయవచ్చు. పెద్ద లెవెల్లోంచి వద్దాం, కింద నుంచి కాకుండా. పెద్ద లెవెల్లో మొట్టమొదటి వాళ్ళు కర్మ అతీతులు, వాళ్ళ కర్మ అవసరం లేదు. అంటే ఇందాక జ్ఞానస్థితి చెప్పామే, జ్ఞానస్థితికి వెళ్ళిపోయిన వాడికి కర్మ చేయవలసిన అవసరం లేదు. అలాగని చెయ్యను అనేది లేదు. వాడు చేసినా చేయకపోయినా దాన్ని అంటుకోడు వాడు ఇక్కడ. ఒకవేళ చేసాడు అనుకోండి లోక సంగ్రహార్థం, లోక సంగ్రహం అంటే రెండు అర్థాలు, లోకక్షేమం కోసం. పైగా వాడు శరీరంతో ఉన్నాడు కనుక శరీరయాత్ర నడవడానికి కూడా చేస్తాడు, దాన్ని అంటుకోడు, చేస్తాడు. ఇది కర్మాతీతులు వాళ్ళు. వాళ్ళు కర్మ చెయ్యవచ్చు, చెయ్యకపోవచ్చు, కర్మ అవసరమే లేదు వాళ్ళకి ఇక్కడ. రెండవ వారు నిష్కామ కర్మయోగులు. మనం చెప్పుకున్న నిష్కామ కర్మయోగులు. ఈ నిష్కామ కర్మయోగుల్లోకే ధ్యానం చేసేవాడు భక్తుడు అందరూ ఇందులోకి వస్తారండి. సాధన దశలో భక్తులు అంటే పూజలు, పునస్కారాలు, ఉపాసనలు, సత్కర్మలు నిష్కామంగా చేసేవాడు, ఈశ్వరాత్మ బుద్ధితో చేసేవారు దీనిలోకి వస్తారు. ఇందులో రెండోలోకి. మూడవ స్థితిలో వచ్చేవాళ్ళు సకామ కర్మయోగులు. సకామ కర్మలు అంటే ఏదో కోరికతో కర్మలు చేసేవారు. తై తై కామై హృతజ్ఞానా అన్నారు కదా, కోరికలతో కర్మలు చేసేవారు ఉంటారు. నువ్వు ఇవాళ వెంకటేశ్వరుడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? అన్నమాచార్యుల పొడగంటేమయ్యా మేము పురుషోత్తమని పాడ్డానికో తాదాత్మ్యం కోసమే వెళ్ళలేదు, మొక్కులు మొక్కుకుని వెళ్ళారు. ఇలాంటి వారు కోట్ల మంది ఉంటారు.
ఎవరో ఒక్కడు మాత్రం ఇదే పరతత్వము మాకు అంటాడు. అంటే వెంకటేశ్వర దండం పెట్టడంలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? నిష్కామ కర్మయోగులు ఎవరంటే త్యాగయ్య, అన్నమయ్య మొదలైన వారందరినీ చెప్పుకోవచ్చు. వాళ్ళు ఆ భగవంతుడిని ఆరాధించారు, పరమాత్మను ఆరాధించారు, ప్రతి కర్మ ఈశ్వరార్థం చేశారు. వాళ్ళు విధింపబడ్డ ఏ కర్మ మానలేదు, అదంతా ఈశ్వరార్పణ బుద్ధి చేశారు, నిష్కామంగా చేశారు. వాళ్ళు సకామ కర్మయోగులు, నిష్కామ కర్మయోగులు. తర్వాత వాళ్ళు సకామ కర్మయోగులు. అంటే సకామ కర్మే చేస్తుంటారు వీళ్ళు. యోగులనే కంటే సకామ కర్మఠులు అనే పదం చక్కగా సరిపోతుంది. లోకంలో యోగ శబ్దం ఎక్కడ వాడాలి అంటే నిష్కామంగా చేసేవాడికే యోగ వాడాలి అని భగవంతుడు చెప్పాక ఏదో మనకు అర్థం కావడం కోసం సకామ కర్మయోగులు అనడం తప్పే. ఆ పారిభాషిక పదం అలాగే వాడదాం. సకామ కర్మఠులు లేదా కర్మిష్ఠులు. వీళ్ళనైతే ఈయన చాలా చమత్కారంగా కర్మి అని మాట వేశారండి భగవత్పాదుల వారు. కర్మి అన్నారు అంటే కర్మ చేసేవారు అంతే, కర్మయోగులు అనలేదు. ఎంతో జాగ్రత్తగా పడతారు ఆ పదాన్ని. వీళ్ళెవరు? సకామ కర్మి కర్మఠులు. ఇంకా నాలుగో వారు ఉన్నారు, కర్మభ్రష్టులు అన్నాడు ఇక్కడ. వీళ్ళు కర్మభ్రష్టులు అంటే కర్మభ్రష్టులు రెండు రకాలు. అసలు ఏ సత్కర్మ చేయకుండా ఒకటే కర్మ చేస్తాడు. ఈ దేహమే నేను పుట్టాను, కావలసింది అనుభవిస్తాను, అనుభవించడం కోసం ఏదైనా చేస్తాను, తెగ అనుభవించి చేస్తాను అనుకునే వాళ్ళందరూ కర్మభ్రష్టులు. ఇలాంటి వాళ్ళ సంఖ్య లోకంలో ఎక్కువ, ఎక్కువ సంఖ్య వీళ్ళే. వీళ్ళని కర్మభ్రష్టులు అంటారు. వాళ్ళకంటే కొన్ వాళ్ళకంటే బెటర్ ఎవరయ్యా అంటే సకామ కర్మఠులు. వాళ్ళు వీళ్ళకి కాదు, కొంచెం పరముందనో పరమాత్మ ఉందనో నమ్మారు. కోరికల కోసం కర్మలు చేసినా పట్టుకునేది భగవంతుడిని కనుక వాళ్ళు పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు నరకాలకు పోరు. తెలుసుకోండి ఇక్కడ వాళ్ళు విధి నిషేధాత్మకమైన కర్మను ఆచరిస్తున్నారు. విధి నిషేధాత్మకం అంటే ఇది చెయ్యకూడదు అని శాస్త్రం ఏం చెప్పిందో చేయట్లేదు, ఇది చెయ్యాలని శాస్త్రం ఏం చెప్పిందో అది చేసింది, చేస్తున్నారు. దేనికోసం? కోరికల కోసం. కాబట్టి వాళ్ళు శాస్త్రం చెప్పినట్టు నడుస్తున్నారు కానీ కోరికను పట్టుకుని నడుస్తున్నారు కనుక వాళ్ళు శాస్త్రం చెప్పింది చెయ్యడం వల్ల పుణ్యం వస్తుంది, కోరికలు తీర్చుకుంటున్నారు కనుక ఖర్చు అయిపోతుంది. ఇక్కడ తెలుసుకోండి, ఇక్కడ ఆ ఖర్చు అయిపోవడం వల్ల ఈ లోకంలో సుఖపడచ్చు, తర్వాత తర్వాత లోకంలో సుఖపడవచ్చు, తర్వాత మళ్ళీ మంచి జన్మలు రావచ్చు. ఆ కర్మ వాసనల బలం వల్ల, కర్మ వాసన బలం వల్ల ఫలానుభవం అయిపోయినా కనుక ఇప్పుడు కర్మభ్రష్టులా వాళ్ళ అధోగతి, వాళ్ళకి అసలు ఏ గతి లేదు. వాళ్ళకి కోట్ల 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 జన్మలు, ఇంకా తిర్యక్ జన్మలు, అసుర జన్మలు, నీచ జన్మలే వాళ్ళకి సిద్ధంగా ఉంటాయి. అంటే మానవులుగా పుట్టిన వాళ్ళ గురించి చెప్పుకుంటున్నా ఇక్కడ. మానవుల్లో కర్మభ్రష్టులు వారు స సకామ కర్మఠులు అయ్యారు. మూడవది నిష్కామ కర్మయోగులు. వాళ్ళు చాలా ధన్యులు, వాళ్ళు తప్పకుండా కైవల్యం వాళ్ళకు వస్తుంది. ఎందువల్ల వస్తుందంటే నిష్కామంగా చేస్తున్నారు, ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నారు కనుక వాళ్ళకి చిత్తశుద్ధి లభిస్తుంది, ఈశ్వర కృప లభిస్తుంది. పై ఈశ్వరార్థం అనగానే ఈశ్వరుడి మీద దృష్టి ఉంది వాళ్ళకి. ఏది చేసినా ఈశ్వరుడి కోసం చేస్తున్నారు కనుక అదే భక్తి. ఈశ్వరార్థం అనే దానిలోనూ భక్తి ఉందండి. ఆ ఈశ్వరార్థం నిష్కామ కర్మయోగంలో ఈశ్వరార్థం అనే మాటే భక్తి యోగముగా చెప్పబడుతుంది, భక్తి విడియోగము కాదు.
అనిష్కామముగా ఈశ్వరార్థం భక్తిని అవలంబించగా వించగా వాడు జ్ఞాని అయినప్పుడు జ్ఞానభక్తుడు అవుతున్నాడు. చూడండి, అంటే భక్తి నిష్కామ కర్మయోగంలో ఉంటుంది, జ్ఞానంలో ఉంటుంది తప్ప మిగిలిన రెండు భూమికల్లో భక్తి లేదు. సకామ కర్మఠులు కూడా భక్తులనడానికి లేదు. తెలుసుకోండి. ఇక్కడ మీరు శివాలయానికి వచ్చారు, ఏది కార్తీక మాసంలో, ధనుర్మాసంలో విష్ణువాలయానికి, దేనికండి? ఎవడి కారణం పడుకుంటా కానీ పుణ్యం వస్తుందనే కదా. అంతేగాని వాడు శివుడు అక్కర్లేదు, విష్ణువు అక్కర్లేదు, దానివల్ల వచ్చేదేదో కావాలి. కానీ మీరు భక్తులు అంటారా? కాదనలేం, కానీ పుణ్యాత్ములంతే. పుణ్యాత్ములు బాగా చెప్పారు, కానీ భక్తులు అనడానికి లేదు, వీళ్ళు పుణ్యాత్ములు పాపం. కనుక వీడు ఒకటి వీళ్ళకి వీడు గ్యారంటీ కింద పడరు, అది మాత్రం గ్యారంటీ. మంచి జన్మలు ఇక్కడ వాళ్ళు ఇక్కడే తిరుగుతారు, అందులో మళ్ళీ భూమి ఎందుకు రావచ్చు, లేదా స్వర్గాలకు వెళ్తే ఏదో హోటల్కి వెళ్ళి ఊటీకి వెళ్ళి సర్వ రోజుల్లో మూడు రోజులు ఉండి మళ్ళీ వెనక్కి వచ్చినట్టు వచ్చేసేవాళ్ళు వీళ్ళందరూ. అంతే, ఆ మనీ పర్సులు కొంతే పట్టుకెళ్ళారు, మూడు రోజులకు కావాల్సిన ఖర్చే. డబ్బు లేకుండా ఉంటానంటే హోటల్ వాడి గంటించేస్తాడు, అవునా లేదా? అలాగే అక్కడ వచ్చేస్తాం. కనుక పుణ్యాత్ములకు కూడా పాపం వాళ్ళు దీని మీద బెటర్ కనుక వాళ్ళని బాగా ఎంకరేజ్ చేయాలి, తప్పు తప్పు కాదు. కానీ వాళ్ళు భక్తులు అనొద్దు దయచేసి, భక్తులను ఎవరినన్నా తెలిసింది కదా. కనుక ఇవాళ ఎక్కడికొచ్చి కార్తీక మాసం పొలోమని జనాలు వచ్చేసి దీపాలు పెట్టుకుంటున్నారు, ఒకటి మీద పడిపోతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయాలి. అప్పుడు మైక్లో పట్టుకుని తప్పకుండా చెప్పే మాట భక్తులారా అంటాడు. అది ఏం చేస్తాం, లేకపోతే వాళ్ళ కోపం వస్తుంది. అయితే ఏదోలాగా భగవంతుడిని ఆశ్రయించారు కనుక అది అత్యంత గౌణ భక్తి అవుతుంది, ముఖ్య భక్తి కాదు. దాన్ని గౌణ భక్తి అంటారు, అప్రధాన భక్తి అని పేరు. అంటే పుణ్యాత్ములకు ఒకవేళ భక్తి కనబడితే అప్పుడప్పుడు వాళ్ళకి రాముడి గురించి కృష్ణుడు చెప్తా బాబలే వారంటే అన్నారంటే వాడికి ఏదో ఉంది, కానీ వాడిది గౌణం, అత్యంత అప్రధానం. వాడికి భగవంతుడు ప్రధానం కాదు, ఫలం ప్రధానం, విషయం ప్రధానం. అందుకే వాడిది అప్రధాన భక్తి పుణ్యాత్ముడిది. నిష్కామ కర్మయోగిది ప్రధాన భక్తి. వాడికి కోరిక లేదు, కామం లేదు, పైగా పనులు చేస్తున్నా ఈశ్వరార్పణం చేసేస్తున్నాడు, వాడికి ఏం మిగుల్చుకోవట్లేదు. కనుక అది వాసన రూపంలో వచ్చి మళ్ళీ జన్మల్లోకి తగులుకోదు. రెండు, నిరంతరం ఈశ్వరుడు పట్టుకున్నాడు. ఆ పట్టుకునే స్థాయిలు రకరకాలు, మంత్రంతో సాధన చేయడం, యోగంతో సాధన చేయడం, లేదా భక్తిగా ఆయన్నే చింతన చేయడం, రకరకాలు ఉంటాయి అందులో. ఆ నిష్కామ కర్మలో ఉన్న భక్తి యోగంలో ఎన్నో ఉంటాయి. కానీ భక్తి యోగం స్థానం దేనిలోకి వస్తుంది? నిష్కామ కర్మయోగంలో ఒక పార్ట్ భక్తి యోగం. అంతేగా భక్తుల్ని వేరుగా ఎందుకు చెప్పలేదండి ఈ నలుగురిలో అంటే, నిష్కామ కర్మయోగంలోనే అసలు భక్తుడు దొరుకుతాడు. ఈ అసలు భక్తుడు క్రమక్రమంగా పండిపోయి జ్ఞానిగా అయిపోతాడు. కనుక భక్తి ఇటు నిష్కామ కర్మకి ఉంటుంది, అటు జ్ఞానానికి ఉంటుంది, రెండింటికి ఉంటుంది. అది మరి పుణ్యాత్ముల్లో లవలేశం అంటే అక్కడ కనబడ్డా మొలకలాగా, ఇక్కడ మాత్రం స్పష్టమైన ఆకారంలో కనబడుతుంది. నిష్కామ కర్మయోగంలో అర్పణ బుద్ధితో కనబడుతుంది, జ్ఞానంలో అహం బుద్ధితో కనబడుతుంది. ఇక్కడ నిలబడిపోతుంది అక్కడక్కడ. ఈ రెండు గ్రహించాలి. కానీ భక్తి అన్ని చోట్ల గొప్పదే. అందుకే భక్తిని మనం పట్టుకుని ఏదో భక్తి తర్వాత జ్ఞానం అనుకోవద్దు. భక్తియే జ్ఞానముగా పరిణమిస్తుంది, జ్ఞానమే భక్తిగా నిలబడుతుంది. ఈ వాక్యం అలాగే గుర్తుపెట్టుకోవాలి. ఇది క్షుణ్ణమైన పరిశీలనతో చెప్తున్నటువంటి ఒకానొక అంశం, గీతని సావధానంగా తెలుసుకుంటూ. అందుకే ఒక్కొక్కసారి జ్ఞానం దగ్గర భక్తి చెప్తాడు, భక్తి దగ్గర జ్ఞానం చెప్తాడు, చివరి వరకు భక్తిని వదలడు.
మనం విభాగాలు చేసేసాం, కర్మ షట్కం, భక్తి షట్కం, జ్ఞాన షట్కం. కృష్ణుడు చేయలే. కృష్ణుడు ఒకటే చెప్తున్నాను అన్నాడు. నా దృష్టిలో ఒకటే చెప్పదలుచుకున్నాను, పరమాత్మని పొందు, సత్యం పరమాత్మే, మిగిలినంత అన్యమంతా అసత్యమే. అయితే అసత్యంలో మగ్గిపోయావు గనక సత్యాన్ని ఎలా పొందాలో చెప్తున్నాను. అయితే అసత్యంలో మగ్గిపోయిన వాళ్ళందరూ అన్నీ ఒక లెవెల్స్లో ఉండరు గనక ఎవడి లెవెల్కి తగ్గట్టు వాడు చెప్తున్నాను అన్నాడు ఇక్కడ. ఇది మొత్తం భగవద్గీత చెప్పేది ఒక ఒకే సత్యప్రాప్తి. ఆ సత్యం అన్యము కాదు, ఆ సత్యమే ఉన్నది, అదొక్కటే ఉంది, మిగిలినదేదీ లేదు. అందుకే అది అనన్యం. అనన్యమే ప్రధాన మాట మాట చెప్పడం ఇక్కడ. అది అనన్యమైన నీకు అన్యముగా కనబడుతోంది కనుక అది నిష్కామ కర్మయోగము ద్వారా భక్తి ద్వారా అన్యభావాన్ని జయించి అనన్యభావాన్ని పొందు. అనన్యభావమే సిద్ధి. కనుక అనన్యమే భగవద్గీత చెప్పిన గొప్ప విషయం. అందుకే అనన్యం అనే మాట నేను ఎవరో ఉన్నారు పది నిమిషాలు అనన్యం గురించే చెప్పారండి అని అభినందిస్తున్నారో మరేమంటున్నారో కానీ బాగుంది. అనన్యమే మొత్తం భగవద్గీత నలభై రోజులు అనన్యమే కావాలి. భగవద్గీత విన్నాక భగవంతుడు తప్ప అన్యము లేదనే భావం మనసును నిలబడిపోవాలి, అప్పుడు అనన్యమవుతుంది ఇక్కడ. అరే మీరు ఒక పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ సాధించాలంటే ఆ పిల్లాడికి పగలు రాత్రి ట్యూషను, ఎక్స్ట్రా క్లాసులు ఇన్ని పెడుతున్నారంటే ఆ విద్య తప్ప అన్యము లేదని స్థితి కల్పిస్తున్నారా లేదా చెప్పండి ఇక్కడ. అలా భగవంతుడిని పొందాలనుకున్న వాళ్ళు కూడా భగవంతుడు తప్ప అన్యము లేదు లేదు లేదనుకుంటూనే సాధన చేయాలి ఇక్కడ. అన్యము లేదని సాధించిన వాళ్ళు ఆఖరికి ఆయన తప్ప అన్యము లేదని అనుభవానికి వెళ్ళిపోతారు. ఇది గ్రహించవలసినది. సాధనకు అనన్యం, సిద్ధిలో అనన్యం తెలుసుకుంటూ భగవానుడు ఇక్కడ ఎందరి దగ్గరకు వచ్చామండి? ఇక్కడ కర్మాతీతులు, నిష్కామ కర్మయోగులు, సకామ కర్మయోగులు, కర్మభ్రష్టులు, ఈ నలుగురు తప్ప మీకు ఐదో వాడు దొరకడు. కర్మ తెలియకుండా కర్మను ఆచరించకపోవడం వల్ల కూడా కర్మభ్రష్టుడే. తెలిసి కర్మను ఆచరించిన వాడు కర్మభ్రష్టుడే. జ్ఞానం వచ్చిందని భ్రాంతితో కర్మను ఆచరించిన వాడు కర్మభ్రష్టుడే. ఇది కూడా తెలుసుకుని వాడు కర్మభ్రష్టుడే. కొంతమంది నాలుగు ఉపనిషత్తులు చదవగానే, ఒకసారి భగవద్గీత చదవగానే తమ జ్ఞానం అనుకుంటారు. అనుకోగానే వాడు జ్ఞానం రాలేదు కానీ ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ చేసిన వాళ్ళు అల్పులు, కర్మాచరణ చేసిన వాళ్ళు అల్పులు. అందుకు ముందు మానేసేది పూజలు, పునస్కారాలు, దీపాలు పెట్టాడు. ఈ పేట పూజ మాత్రం తప్పకుండా చేస్తాడు. అందుకే వాడు వదిలేసేది విఠోబా పూజ కానీ పేటోబా పూజ కాదన్నాడు ఆయన. ఇలాగా తమని తాము జ్ఞానులను మభ్యపెట్టుకుంటారండి వాళ్ళు. వాళ్ళు ఎలా మభ్యపెట్టుకుంటారో నీకెలా తెలుస్తుంది అంటే వాళ్ళు శాస్త్ర నింద చేస్తారు, దేవతలను నిందిస్తారు, కర్మలను నిందిస్తారు, భక్తులను నిందిస్తారు. ఒక ఆయన అంటాడు రామదాసు వీళ్ళందరూ మామూలు వాళ్ళే, వాళ్ళు జ్ఞానులు కారు అన్నాడు. ఎంత తప్పు మాట అండి ఇక్కడ. వాళ్ళు ఏం పొందారు మనకి తెలుస్తుంది. వాళ్ళు పొందినటువంటి క్రమముక్తి మాత్రం తేలిక. వాళ్ళు క్రమముక్తిని పొందవచ్చు కాక భగవంతుడిని ఒక నామరూపాల్లో పరిమితిగా చూసినా వాళ్ళు ఇచ్చిన అర్పణ బుద్ధి ఇత్యాదుల వల్ల, నిష్కామత వల్ల వాళ్ళు క్రమంగా పొందినది క్రమముక్తిని పొంది ఉండవచ్చు గాక. వాళ్ళు ఇక్కడే సంపూర్ణమైన జ్ఞానంతో జీవన్ముక్తి పొందకపోయినా క్రమముక్తి పొందారు. క్రమముక్తి పొందిన వారైనా జీవన్ముక్తి పొందిన వారైనా సిద్ధులే. వారికి బ్రహ్మరంధ్రం భేదించుకు వెళ్ళిపోవడం మనం వింటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఉంటారు. అంటే వాడు బ్రహ్మరంధ్రం భేదించే ప్రయత్నం చేయడు, కానీ నిష్కామ కర్మ భక్తి యోగం వల్ల అదే జరుగుతుంది, ఉత్క్రమణంలోకి వెళ్ళిపోతాడు వాడు ఇక్కడ.
సగుణ బ్రహ్మలోకానికి వెళతారు వాళ్ళు, ఇది తెలుసుకోండి. వాళ్ళు ప్రయత్నం అక్కర్లే. మహానుభావుడైనటువంటి ముత్తుస్వామి దీక్షితుల వారు ఆ చివరి దశలో మీనలోచని పాసమోచని అంటూ పడిపోయాడు ఆయన. ఆ పడిపోయినప్పుడు అంత్యకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యప్రయాతి సమద్భావం, అది పొందాడు ఆయన. అంతేగాని అక్కడ ధ్యానం చేసి ప్రాణాలు పైకి తీసి కాదు. మరి భ్రువోర్మధ్యే మూర్ధములో నిలిపాడు కదండి అంటే, భ్రువోర్మధ్యంలో భ్రు మూర్ధమునుంది ఏ పరతత్వం ఉంటుందో ఆ పరతత్వాన్ని తలంచుకుంటూ శరీరాన్ని విడిచిపోయాడు. క్రియ క్రియ అక్కడ ఆగిపోయింది, ఆలోచన అక్కడ ఆగిపోయింది పరమాత్మతత్వంతో. ఆ ఆగిపోయిన వాడికి మూర్ధని భేదం జరిగి వెళ్ళాడంటే క్రమముక్తిని పొందాడని అర్థం ఇక్కడ. అందుకే సన్యాసులు పోతే కొబ్బరికాయ పట్టుకుని తల మీద కొడతారు. వాడు అలా వెళ్ళాడో లేదో తెలియదు కానీ వీడికి ముందు కొడతాడు అక్కడ, అలా వెళ్ళాలన్న ఉద్దేశంతో. జీవన్ముక్తుడా వాడు ఇక్కడే స్థితిని పొందిపోయాడు వాడు. అలాంటి వాడు కోటికొక్కడు కూడా దొరకడు జీవన్ముక్తుడు, తెలుసుకోండి. ఎక్కువ సిద్ధపురుషుల్లో క్రమముక్తి గురించి మాట్లాడాలి కానీ జీవన్ముక్తులు కోట్లలో కూడా ఒకడు దొరకడు. బహూనా జన్మనామంతే జ్ఞానవాన్ ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. కనుక అదే మోక్షమని కాదు, మోక్షం ఈ విధంగానూ ఆ విధంగానూ ఉంది. ఇది జీవన్ముక్తి స్థితి, అది క్రమముక్తి స్థితి, రెండు ముక్తులే, వెనక్కి రారు. అయితే ఒక ఆయన ఈ జ్ఞానభ్రాంతి పొంది తనను తాను సాధువును మభ్యపెట్టుకుంటూ తిరుగుతున్నాడు. కనుక వాడు ఏం చేశాడంటే ఇల్లు వాకిలు వదిలేశాడు. సుఖంగా ఉంది, ఎందుకంటే ఈ దేశం దయలు కలిగిన దేశం కనుక ఎవడైనా పెడతాడు పూటకి, బద్ధకానికి మంచి అవకాశం ఉంది. వస్త్రం మార్చితే పోయింది, ఏం పోయి కొందరు వైట్ అండ్ వైట్ వేస్తాడు అని ఫుల్ కాషాయం, అంతే తేడా ఇక్కడ వేసుకుంటున్నాడు, తిరుగుతున్నాడు అక్కడ తింటూ తింటూ. ఒకసారి ఒక ఆశ్రమ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆశ్రమం చాలా విశేషం. అక్కడ ఒక జ్ఞాని అయిన సాధువు ఉన్నాడు. వారు అధికార తారతమ్యాన్ని అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క యోగంలో శిక్షణిస్తున్నాడు. వాడందరిని తీర్చిదిద్దుతున్నాడు ఆ జ్ఞాని. అక్కడికి చేరాడు ఈయన రాత్రి అయ్యేటప్పటికల్లా. రాత్రి ఆశ్రయం కావాలి కదా, కనుక ఆయనకి ఆశ్రయం అడిగితే ఆయనకి ఆశ్రయం ఇచ్చారండి. ప్రాతకాలంలో అక్కడ గంగ ప్రవహిస్తోంది. అందరూ పొద్దున్నే లేచి గంగా స్నానానికి బయలుదేరారు. వాళ్ళకి అలవాటు ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళని కూడా అందరిని లేపాలి కదా, అందరూ లేచి వెళ్తున్నా కానీ నేను ఇంకా లేవలే. ఏమంటే గంగా స్నానానికి వెళ్తున్నామంటే ఈ బాహ్య స్నానాలు ఇవేమీ నాకు లేవు, నేను జ్ఞానగంగలో నిరంతరం స్నానం చేస్తాను. ఈ కబుర్లు ఒకటి ఆడతారండి, గంగలో మునిగినంత మాత్రాన అయిపోయిందా, స్నానం మనోమల త్యాగ, స్నానం అనగా మనోమలం వదలడమే, గంగలో మునగనక్కర్లేదు అనగానే వీడికి మనోమలం పోదు కానీ గంగలో మునగడు. అంటే వీడికి కనీసం పాపం పోవడానికి కూడా అవకాశం లేకుండా చేశాడు అనమాట వాడు. అందుకే తరి తగిన పరిణతి లేనటువంటి వాడికి వేదాంతాదులు చెప్పరాదంటాడు రామకృష్ణ పరమహంస. చెప్పకూడదు, చెప్తే ఏమవుతాడు, కర్మభ్రష్టు అయిపోతాడు. గంగానింద, ఒకడు గంగనింద చేస్తాడు, గంగలో మునిగితే పాపాలు పోతాయా? ఒక ఆయన రాశాడు, గంగలో మునిగితే పాపాలు పోయే కాడికి గంగలో చేపలకు కూడా మోక్షం వచ్చేస్తుంది కదా. మోక్షం అనలేదు, పాపాలు పోతాయి అన్నాడు ఇక్కడ. గంగలో చేపకు కూడా పాపం పోతుంది కదా అంటే పోతుంది, నీకేం తెలుసు పోదు పోతుందో పోదో. గంగలో మునిగిన చేపకి గంగమ్మ ఏమిస్తుందో నీకేం తెలుసు, ఆ జీవుడికైతే నీకేం తెలుసు. గంగలో అలా మునిగే చేపగానైనా కుళీరము అంటే ఎండ్రకాయగానైనా పుడితే చాలు అంటారు శంకర భగవత్పాదులు వారు. అటువంటిదండి గంగమ్మ.
నువ్వు గంగను నిందిస్తావా? జ్ఞానం అయిపో జ్ఞానం వచ్చేసింది అనుకుని. కానీ ఎవడైతే జ్ఞానభ్రాంతితో దేవతా పూజల్ని సత్కర్మల్ని నిందిస్తాడో వాడు జ్ఞాని కాడు. ఆలోచించండి. కాంచీ యతీంద్రులు ఉన్నారు చంద్రశేఖర సరస్వతి స్వామివారు. ఆయన ఏనాడు చంద్రమౌళీశ్వర ఆరాధన, త్రిపుర సుందర ఆరాధన మానేశారు? జ్ఞాని అయిన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు ఏనాడు మానేశారు? ఇప్పటికీ అంతర్ముఖులు ఎవరితో మాట్లాడకపోయినా బాధ్యతగా పీఠాధీశ్వరులుగా బాధ్యతని ఉత్తరాధికారికి అప్పచెప్పిన ఆ రాత్రి వేళ చంద్రమౌళీశ్వర ఆరాధనకు ఆయన వచ్చి కూర్చుంటున్నారు. ఆయనకి ఏమిటండి బ్రహ్మమును లోపలే తెలుసుకోగల జ్ఞానికి? ఒకటి జనుల కోసం క్షేమం కోసం చేస్తున్నాడు, లోక సంగ్రహార్థం. అందుకే అంత స్థితికి వెళ్ళిన శంకర భగవత్పాద వారు కూడా కాశీ లాంటి క్షేత్రానికి వెళ్ళి దేవి సురేశ్వరి భగవతి గంగే అన్నా, దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం అన్నా వాళ్ళు మన కోసం రాశారని కాదు, ఆ బ్రహ్మమే అన్ని రూపాలతో ఉందని తెలుసు కనుక అన్ని రూపాలతో బ్రహ్మమనే వాళ్ళు స్తుతించారు. తెలియాలి ఇక్కడ. కానీ జ్ఞాని అయిన వాడు వీటన్నిటి యందు బ్రహ్మదృష్టితో ఉంటాడే తప్ప ఇది కాదు అన్నాడంటే వాడికి సర్వజ్ఞ దృష్టి ఎక్కడుందని. మొత్తానికి సన్యాసి గారు ఏమన్నారండి, జ్ఞానగంగలో ఉన్న అనగనకన స్నానం అక్కర్లేదన్నాడు. చాలామందికి తెల్లవారుజామున లేచి స్నానం చేయమంటే చలికి పరింత పడుకోవాలనిపిస్తుందండి, అది యోగం, రావాలనిపించదు. మరి వీళ్ళకి మాత్రం ఒక డిసిప్లిన్ అలవాటు చేశారు గురువు గారు. మొత్తం ఆశ్రమవాసులందరికీ కూడా వాళ్ళు పొద్దున్న లేవడం, స్నానం చేసి రావడం, ధ్యానం చేసుకోవడం, భగవద్ ఆరాధన చేసుకోవడం, గురువు చెప్పిన పాఠాలు వినడం, పరిమితాహారం ప్రసాదంగా స్వీకరించడం, ఇలా ఒక డిసిప్లిన్ లైఫ్ ఉంది అక్కడ. ఈయన గారు డిసిప్లిన్ లేనివాడు, డిసిప్లిన్ లేకుండా ఉండడానికి ఈ ఆశ్రమం స్వీకరించాడు ఇక్కడ. అందుకు ఏమైందంటే జ్ఞానగంగలో ఉన్నా అంటే సరే అని వెళ్ళిపోయారు. గురుగారికి చెప్పారు జ్ఞానగంగలో స్నానం చేస్తున్నాడని. సరే, భోజనానికి మాత్రం టైంకి వచ్చేసాడు, జ్ఞాన భోజనం చేయట్లేదు. అయితే రాత్రులు ప్రతి ఆశ్రమం గదిలోని నీళ్లు పెట్టడం అలవాటు. ఆయన గదిలో నీళ్లు తీసేయండి, తలుపు బయట బిడాయించండి అని చెప్పెట్టండి గురువుగారు. మధ్యరాత్రిలో ఆయనకి బాగా భోజనం ఇక్కడ వరకు తినేసాడు శుభ్రంగా, జ్ఞాన భోజనం. దానితో అతనికి బాగా అజీర్తుంది, నీళ్లు కావాలనిపించింది. కొండ కా కూజా చూస్తే నీళ్లులో, తలుపు కొడుతున్నాడు, గట్టిగా అరుస్తున్నాడు. కిటికీలోంచి ఏమిటి స్వామి అరుస్తున్నారని అంటే నీళ్లులో ఉన్నాడు, మీరు జ్ఞానగంగ ఉందిగా దాన్ని తాగండి అన్నట్టు. ఇలాంటి వాళ్ళని ఏమంటారండి? కర్మభ్రష్టాహ. వీళ్ళు కూడా కర్మభ్రష్టులే తెలుసుకోండి. ఎందుకంటే వీడు చేయవలసిన సత్కర్మలు చేయలేదు, దేవరుణం పితృరుణం తెచ్చుకోవడానికి దేవయజ్ఞ పితృయజ్ఞాలు చేయలేదు. ఇవన్నీ మానేసి బద్ధకానికి పనికొచ్చిందని చెప్పి తాను కర్మభ్రష్టుడై ఉండడం కాకుండా ఇతరుల్ని కర్మభ్రష్టుల్ని చేస్తూ నాస్తికంగా తిరిగే వాళ్ళని, వీళ్ళకి మరొక పేరు కర్మభ్రష్టుడు. కబుర్లు మాత్రం వేదాంతం చెప్తాడు కానీ వీడు కూడా నాలుగో కేటగిరీలో వెళ్ళిపోతాడు. కానీ కర్మాతీతుడైనటువంటి బ్రహ్మజ్ఞాని, నిష్కామ కర్మయోగి, సకామ కర్మఠులు, కర్మభ్రష్టులు, నాలుగు రకాలుగా చెప్పారు.